Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రుద్రకి ఫోన్ చేయటంతో ఒక్కవేళ రుద్ర సమయానికి చేరుకోకపోయినా రుద్రతో మాట్లాడాను అనే తృప్తితో యష్మి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. తన జీవితం ముగుస్తుందో లేదంటే మరో కొత్త ఆరంభంతో ప్రారంభం అవుతుందో తనకే తెలియదు. తన జీవితం ఇప్పుడు ఎటు మలుపు తిరుగుతుందో అని అనుకుంటూనే అలా కళ్ళు మూసుకుంది. అప్పుడే కరెక్ట్గా ఆ కారు డ్రైవర్ బిర్యానీ మేడం అంటూ తీసుకుని వచ్చి యష్మికి ఇచ్చి తన డ్రైవింగ్ ప్లేస్లో కూర్చున్నాడు. అప్పుడే తనకి రాహుల్ నుంచి ఫోన్ వచ్చి డ్రైవర్ని లొకేషన్కి రమ్మని పిలిచాడు. ఓకే సార్ అని కార్ స్టార్ట్ చేశాడు డ్రైవర్. అమ్మాయి ఎక్కడికి పోలేదు కదా అని రాహుల్ డ్రైవర్ని అడిగాడు. ఉంది సార్, ఎక్కడికి పోలేదు, ఇక్కడే కారులో వెనకే ఉంది అని డ్రైవర్ చెప్పి మరొక గంటలో మీరు చెప్పిన లొకేషన్కి మేము చేరుకుంటాం సార్ అని అన్నాడు. ఓకే జాగ్రత్త, ఎవరైనా నిన్ను ఫాలో అవుతున్నారేమో జాగ్రత్తగా గమనిస్తూ రా, ఒకవేళ అవుతున్నట్లుగా నిన్ను అనిపిస్తే వెంటనే రూట్ మార్చి వాళ్ళని దారి తప్పించి నువ్వు మాత్రం కరెక్ట్గా ఈ లొకేషన్కి రావాలి అని అన్నాడు రాహుల్. అలాగే సార్ అని చెప్పి నమ్మకమైన ఆ డ్రైవర్ ఫోన్ పెట్టేశాడు. రమేష్ ఆ కార్ స్టార్ట్ అవుతుంది అన్న అని కారు వెనక డిక్కీలో సెటిల్ అయిపోయాడు. ఇప్పుడు అందరి డెస్టినేషన్ కూడా ఒక్కటే, యష్మిని తీసుకుని వెళ్తున్న ప్లేస్. కానీ ఆ ప్లేస్ ఎక్కడా ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. రుద్ర వాళ్ళు మాత్రం మ్యాక్సిమం ఫారెస్ట్ ఏరియాలోనే ఇలాంటి మాయలు మంత్రాలు చేతబడులు చేస్తారు కాబట్టి అక్కడికే వెళ్ళాలి ఏమో అని అనుకున్నారు. కానీ రాజేంద్ర అలా ప్లాన్ చేశాడా అంటే ఏమో, రాజేంద్ర వచ్చిన ప్లేస్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అందరికంటే ముందుగానే ఆ ప్లేస్కి చేరుకున్న మాంత్రికుడు వాళ్ళు ప్లాన్ చేసుకున్న విధంగానే, వాళ్ళు అనుకున్న విధంగానే అక్కడ జరగవలసిన ఏర్పాట్లు పనులు అన్నీ కూడా ఆరు గంటలకి వచ్చేసి అక్కడ స్టార్ట్ చేసుకున్నాడు. ఆ తర్వాత కరెక్ట్గా తొమ్మిది గంటల టైంలో రాజేంద్ర వచ్చాడు. ఐదు నిమిషాల తర్వాత రాహుల్ అక్కడికి చేరుకున్నాడు. ఇక యష్మిని కరెక్ట్గా పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తీసుకుని వస్తే చాలు అని వాళ్ళు ముందే ఫిక్స్ అయిపోవటంతో కరెక్ట్గా ఆ టైంకే తీసుకొని రావాలి అని ముందు యష్మిని అక్కడికి తీసుకుని రాలేదు. యష్మిని బలిచ్చే టైం కరెక్ట్గా పన్నెండు గంటల పదిహేను నిమిషాల ఇరవై సెకండ్లకి. దానికి ఒక అరగంట ముందు ఆమె వాళ్ళ దగ్గర ఉంటే ఆమెతో చేయించవలసిన పూజలు చేసి ఆ తర్వాత ఆమెను బలి ఇచ్చి బలి ఇచ్చిన పుణ్యాన్ని రాజేంద్రకు ఇవ్వాలి అని ఆ మాంత్రికుడు రాహుల్ రాజేంద్ర ముగ్గురు కూడా ప్లాన్ చేసుకున్నారు. దాని ప్రకారమే అన్ని పనులు కూడా వాళ్ళు చకచకా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చూద్దాం రాజేంద్ర తను అనుకున్నట్లు యష్మిని బలి ఇచ్చి సీఎం అవుతాడో లేదో.
రాజేంద్రకి అక్కడ ఎక్కువ మంది జనం ఉంటే ప్రాబ్లం అయిపోతుంది అని తనతో పాటు తనకు నమ్మకమైన వాళ్ళని ఎవరినీ కూడా తీసుకుని వెళ్ళలేదు. మీరు చేస్తున్న పూజ ఎవరికీ నేను తెలియనివ్వను అని మాంత్రికుడు కూడా చెప్పటంతో నమ్మి తను ఒక్కడే ఒంటరిగా వెళ్ళాడు. బాగా నమ్మకమైన రౌడీలని మాత్రం ఒక నలుగురిని కొంచెం దూరంలో తనకు సెక్యూరిటీగా పెట్టుకున్నాడు రాజేంద్ర. ఒకవేళ ఏదైనా అటు ఇటు అయితే తన సేఫ్టీ తాను చూసుకోవాలి కాబట్టి. యష్మి లొకేషన్ వికారాబాద్ అడవుల్లోనికి వెళ్తుంది ఏమో అని ఊహించిన రుద్ర త ఆలోచనలు తారుమారు చేస్తూ ఆమె లొకేషన్ చార్మినార్ దగ్గర నుండి డైరెక్ట్గా సిటీ లోపలికి అంటే హైటెక్ సిటీ వైపు రావటం రుద్ర గమనించాడు. ఇదేంటి వీళ్ళు హైటెక్ సిటీ వైపు వెళ్తున్నారు, లొకేషన్ అటే చూపిస్తుందేంటి? నార్మల్గా వీళ్ళు ఎక్కడ ప్లాన్ చేశారబ్బా? వికారాబాద్ ఫారెస్ట్ ఏరియాలో కదా, అమ్మాయేమో ఫారెస్ట్లోనే మ్యాక్సిమం ఇలాంటివి చేస్తారు అని చెప్పింది. కానీ ఇక్కడేమో లొకేషన్ హైటెక్ సిటీ నుండి కుకట్పై కూకట్పల్లి వైపు వెళ్తున్నట్లు చూపిస్తుంది. ఈ కుకట్పల్లిలో వీళ్ళేం చేస్తారు? అయినా అక్కడ వాళ్ళకి అనుకూలంగా ఈ పూజలు చేయటానికి లొకేషన్ ఎక్కడ ఉంది అని ఆలోచనలో పడ్డాడు రుద్ర. రుద్ర వెళ్తున్న లొకేషన్ని గమనించిన దాక్షాయిని కూడా, ఎక్కడికి వెళ్తున్నాం రుద్ర, సిటీ లోపలికి వెళ్తున్నట్లుగానే ఉంది అని అడిగింది. అదే నాకు అర్థం కావటం లేదమ్మా, నువ్వు చెప్పినట్లుగానే రాజేంద్ర చేస్తూ ఉంటే సిటీ బయటకు వెళ్ళాలి, కానీ ఇక్కడేమో లొకేషన్ విచిత్రంగా సిటీ మధ్యలోనికి చూపిస్తుంది. అదే నాకు అర్థం కావటం లేదు, వీళ్ళు ఎక్కడ ప్లాన్ చేశారో ఏంటో అని అన్నాడు రుద్ర. నువ్వు ఆ మాంత్రికుడి గురించి ఎంక్వైరీ చేశావా రుద్ర? వాడు ఎప్పుడు ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్లో ఈ పిచ్చి పిచ్చి పూజలు చేశాడు అనేది తెలిస్తే మనకి వాళ్ళు ఉన్న లొకేషన్ కరెక్టా కాదా అనేది కూడా ఒక ఐడియా వస్తుంది కదా, అప్పుడు మనకు క్లియర్గా అర్థమైపోతుంది అని అన్నది దాక్షాయిని. ఎంక్వైరీ చేశా అమ్మా, వాడు ఇంతకుముందు చేసిన పూజలన్నీ కూడా వాడి ఫ్లాట్లోనే చేశాడు. కానీ అదేమో గచ్చిబౌలి ఏరియాలో ఉంది, కానీ ఇప్పుడేమో వీళ్ళు కూకట్పల్లి సైడ్ వెళ్తున్నారు. అదే నాకు అర్థం కావటం లేదు, అంతా అయోమయంగా ఉంది. అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చెయ్యాలి అనుకుంటున్నారు? ఒకవేళ వాళ్ళు మనల్ని ఏమైనా మ్యానిపులేట్ చెయ్యాలి అని చూస్తున్నారా అన్న అనుమానం కూడా వస్తుంది అని అన్నాడు రుద్ర. ఒక్క నిమిషం కారోపు రుద్ర అని దాక్షాయిని చెప్పటంతో ఎందుకు ఏంటి అని అడగకుండా రుద్ర కారాపేశాడు. నువ్వు యష్మికి పెట్టిన ఆ వడ్రానం లొకేషన్ మాత్రమే కాకుండా రమేష్ అని చెప్పావు కదా, అతడి ఫోన్ లొకేషన్ ఎక్కడ చూపిస్తుందో ఒకసారి చూడు, వాళ్ళిద్దరివి మ్యాచ్ అయితే మనకు క్లియర్గా అర్థమైపోతుంది కదా అని అడిగింది దాక్షాయిని. అమ్మా, నేను అవి రెండు చూసే చెప్తున్నాను, ఇద్దరి లొకేషన్ ఒకే చోట చూపిస్తుంది, అందుకే నాకు కన్ఫ్యూజన్గా ఉంది, వీళ్ళు ఏం ప్లాన్ చేశారో ఏంటో తెలియక అని అన్నాడు రుద్ర. టైం అప్పటికే పదకొండు గంటలయ్యింది. ఇక వాళ్ళు వికారాబాద్ ఫారెస్ట్ ఏరియాకు వెళ్ళాలి అన్నా సరే ఎంత లేదు అన్నా ఎంత స్పీడ్గా వెళ్ళినా వన్ అవర్ పైనే పడుతుంది. కాబట్టి సిటీలోనే ఇలాంటివి ప్లాన్ చేశారేమో అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేస్తూ చెప్పింది దాక్షాయిని. ఏమో అమ్మా, ఈ రాజేంద్రని మనం నమ్మటానికి లేదు. ఖచ్చితంగా మన ఆలోచనలకి ఊహలకి అందని విధంగానే చేస్తాడు కదా. ఇప్పటి వరకు ధైర్యంగానే ఉన్నాను, కానీ ఒకవేళ నేను యష్మిని కాపాడలేకపోతాను ఏమో అన్న చిన్న భయం నా మనసులో కలుగుతుంది అని అన్నాడు రుద్ర. రుద్ర ప్లీజ్, నువ్వు అటువంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దు. యష్మి ఎక్కడ ఉన్నా సరే మనం తనని కాపాడుకుంటున్నాం, నువ్వేమీ ఆలోచించొద్దు. ఆ లొకేషన్ చూపిస్తున్న ఏరియా దగ్గరకి మనం వెళ్దాం, కాకపోతే డిస్టెన్స్లో ఉండి గమనిస్తూ ఉందాం. అక్కడకు వెళ్ళిన తర్వాత రమేష్ మనకి వీడియో పంపిస్తాడు కదా, అప్పుడు మనకు అర్థమైపోతుంది అసలు వాళ్ళు ఎక్కడ ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని అంటూనే ఆ రమేష్ కేర్ఫుల్గానే ఉంటాడు కదా, ఒక్కవేళ వాళ్ళకు దొరికాడు అంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది అని అన్నది దాక్షాయిని. సరే అమ్మా, రమేష్ కేర్ఫుల్గానే ఉంటాడులే అని అంటూ రుద్ర కూడా కార్ స్టార్ట్ చేసి యష్మి లొకేషన్ చూపిస్తున్న వైపే తను కూడా కార్ని తిప్పి పం వెళ్ళాడు. అలా కరెక్ట్గా పదకొండు గంటల ముప్పై నిమిషాల టైంలో యష్మిని బలి ఇవ్వాలి అనుకున్న ప్లేస్కి యష్మిని తీసుకుని వచ్చారు. యష్మి తనని తీసుకుని వెళ్తున్న ఏరియాలో అన్నింటినీ కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూనే ఉంది. చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే కావటంతో తనకి హైదరాబాద్లో ఉన్న చాలా ప్లేసెస్ తెలుసు. అలానే ఇప్పుడు కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలోని సెకండ్ ఫేజ్ దగ్గరకు తనని ఆ కారు డ్రైవర్ తీసుకుని రావటంతో ఇక్కడ ఇలాంటి ఏరియాలో కూడా ఇలాంటి పూజలు చేస్తారా? ఈ బలివ్వటాలు లాంటి పూజలు అడవుల్లో చుట్టూ చీమ చిటుక్కుమన్నా సరే పక్కన ఉన్న వాళ్ళకు తెలియకుండా పెద్ద పెద్ద గీంకారాలు చేస్తూ మంత్రాలు చదువుతూ బలిస్తారు అని ఊహించానే, కానీ ఇక్కడ ఏమీ అలా కనిపించటం లేదేంటబ్బా అని అనుకుంటూనే కారు ఆగటంతో తను కారు దిగుతూ చుట్టూ కూడా ఏముంది, ఎలా ఉంది, సిచ్యువేషన్ ఏంటి అనేది అబ్జర్వ్ చేసింది. చుట్టుపక్కల తనకి ఎక్కడా కూడా ఒక కిలోమీటర్ వరకు ఇల్లు కనిపించలేదు. తను వచ్చే రూట్లో అన్ని పిచ్చి పిచ్చి చెట్లే ఉన్నాయి. దాదాపు అక్కడికి ఎవరూ రారు అని ఇక్కడికి ఈ రాజేంద్ర వాళ్ళు ప్లాన్ చేసినట్లుగా ఉన్నారు. అయినా ఈ సిటీలో ఇంతే కదా, పక్క ఇంట్లో ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఏదో జరుగుతుంది అని ఎంటర్టైన్మెంట్గా చూడటానికి వస్తారు. ఏంటోలే, అయినా వాళ్ళకెందుకు అని చూసినా పట్టించుకోరు కదా అని అనుకుంది.
కరెక్ట్గా పదకొండు గంటల ముప్పై నిమిషాలకి యష్మిని ఆ డ్రైవర్ రాజేంద్ర వాళ్ళు ఉన్న ప్లేస్కి తీసుకుని వెళ్ళాడు. ఆ ప్లేస్ అంతా కూడా తను ఊహించినట్లుగా లేకుండా చాలా నార్మల్గా ఏదో గుడిలో పూజ చేస్తున్నట్లుగా అనిపించటంతో విచిత్రంగా వింతగా అక్కడ జరుగుతున్నది చూసింది. నిజంగా తనని బలివ్వటానికే ఇక్కడికి తీసుకుని వచ్చారా అన్న అనుమానం ఒక్క క్షణం తనకే కలిగింది. యష్మిని అక్కడ చూసిన రాజేంద్ర నవ్వుతూ, welcome my dear కోడలా, నా కొడుకు ముద్దుల పెళ్ళామా అని సాగదీస్తూ అన్నాడు. యష్మి కూడా రాజేంద్ర మాటలకి తగ్గట్టుగానే నవ్వుతూ, thank you మామయ్య, thank you so much, నాకు కూడా ఇలాంటి ప్లేస్ని పరిచయం చేస్తున్నారు కదా, ఇప్పటి వరకు నేను ఇలాంటి ప్లేస్ హైదరాబాద్లో ఉంటుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ప్లేస్ నేను ఊహించిన దానికంటే కూడా చాలా డల్గా కనిపిస్తుంది. నాకెందుకో ఈ ప్లేస్ నచ్చలేదు, ఏం చేయాలో మీరే చెప్పండి అని అన్నది. ఇంకా నేను దట్టమైన అడవులు, ఏ మనిషి దూరటానికి కూడా వీల్లేని ప్లేస్లో ఒక గుహ ఉంటే, ఆ గుహ లోపల పెద్ద కాళికాదేవి విగ్రహం ఉంటే, ఆ విగ్రహం మెడలో పెద్ద పెద్ద పుర్రెలు ఉన్న దండ, అది కూడా ఒక్క పుర్రె కాదు, రెండు పుర్రెలు కాదు, నూట ఎనిమిది పుర్రెలు ఉన్న దండ అమ్మవారి మెడలో వేసి ఉంటే, దాని కింద కూర్చొని ఒక అగ్నిగుండం లాంటిది ఏర్పాటు చేసి దానిలోనికి ఎన్నో రకాల జంతువులని బలి ఇస్తూ ఒక మాంత్రికుడు అమ్మవారి మీద పసుపు కుంకుమ చల్లుతూ కనిపిస్తాడు ఏమో అని ఎక్స్పెక్ట్ చేశాను. ఇంకా ఇంతకు మించి చుట్టూ ఎన్నో జంతువులను ఎప్పుడో బలి ఇస్తూ ఇచ్చి ఉండటంతో వాసన వస్తూ ముక్కు మూసుకున్నా కూడా భరించలేనంత కంపుతో అసహ్యమైన కంపరమైన ప్లేస్ ఉంటుంది ఏమో అని అనుకున్నాను. ఇంకా అంతకుమించి చూసారా, సినిమాల్లో చూపించినట్లుగా ఒక పెద్ద చెక్క బల్ల, తల మాత్రం ఒక వైపుగా పెట్టడానికి వీలుండే విధంగా హాఫ్ సర్కిల్ షేప్లో ఉంది. ఆ తర్వాత ఇదిగో మీరు పూజ చేస్తున్నట్లుగా తెలిసినట్లుగా మాంత్రికులు వస్తారు కదా, చేతబడి పూజలు లాంటివి చేస్తారు. ఒక ముగ్గు వేసి దాంట్లో నిమ్మకాయలు పసుపు కుంకుమతో మంచిగా డెకరేషన్ వేసి ఆ తర్వాత మధ్యలో అదే సంక్రాంతి అప్పుడు గొబ్బెమ్మలు పెడతారు కదా, అలా ఇదిగో ఈ మాంత్రికులు అంటూ పక్కనే కూర్చొని జస్ట్ మూడు అడుగులు మాత్రమే ఉన్న కాళికాదేవి విగ్రహానికి పూజ చేస్తున్న మాంత్రికుడి వైపు చూపించి ఇతను ఆ ముగ్గు మధ్యలో ఒక పెద్ద పుర్రె బొమ్మను పెట్టి పెద్ద పెద్దగా సౌండ్ వచ్చే విధంగా మంత్రాలు చదువుతూ ఉంటాడేమో అనుకున్నాను. అప్పుడు ఆ మాంత్రికుడు ఆ మంత్రాలు చదువుతూ ఉంటే ఆ పుర్రె బొమ్మ రౌండ్గా తిరుగుతూ ఉంటుంది ఏమో అని చాలా ఎక్స్పెక్ట్ చేశాను మామయ్య. కానీ ఇక్కడేంటి చాలా సింపుల్గా అనిపిస్తుంది. కాళికాదేవి విగ్రహమేమో చూస్తుంటే మూడు అడుగులే కనిపిస్తుంది. ముందు చూస్తుంటేనేమో అగ్నిగుండం ఏమీ లేదు. నన్ను బెల బలివ్వటానికి తీసుకొని వచ్చారు అని నాకు ముందే ఇన్ఫర్మేషన్ తెలిసింది కాబట్టి ఇక ఓపెన్గా మాట్లాడుకుందాంలే మామయ్య, మన మధ్య సీక్రెట్స్ ఏమి ఉంటాయి అని అంటూ దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా పెద్దగా ఏమీ తెలియటం లేదు. ఇక్కడ ఇదంతా కూడా చాలా సింపుల్గా ఉంది ఏంటి మామయ్య, నన్ను బలివ్వటానికే కదా ఇక్కడికి తీసుకొని వచ్చింది. కానీ ఈ ప్లేస్ ఏమి నాకు నచ్చలేదు మామయ్య, కాస్త గ్రాండ్గా ఏర్పాటు చేయొచ్చు కదా, ఎంతైనా మీరు సీఎం కదా, డబ్బుకు వెనకాడరు, మరి అటువంటప్పుడు అలాంటి గ్రాండ్గా ఉన్న ప్లేస్ చూసుకోవచ్చు కదా. నాకేమో ఈ ప్లేస్ అస్సలు నచ్చలేదు మామయ్య, కాస్త ప్లేస్ మార్చండి, ఇప్పుడైనా మార్చడానికి ఛాన్స్ ఉంటుందా అని ఏదో పిక్నిక్కి వస్తే ఆ ప్లేస్ నాకు నచ్చలేదు అని చెప్పినట్లుగానే యష్మి రాజేంద్రతో మాట్లాడింది. యష్మి భయపడుతూ తనను ఏమీ చెయ్యొద్దు అని రాజేంద్ర రిక్వెస్ట్ చేస్తుంది ఏమో అని రాజేంద్ర ఊహించాడు. కానీ ఇక్కడ తన ఆలోచనలకి విరుద్ధంగా యష్మి చాలా ధైర్యంగా తనకు ఆ ప్లేస్ నచ్చలేదు, అసలు మీరు నన్ను బలివ్వటానికే తీసుకొని వచ్చారా అని చాలా చిన్న చూపు చూస్తూ మాట్లాడటంతో ఆశ్చర్యం అంతకు మించి షాకు కొట్టినట్లుగా రాజేంద్రకు అనిపించింది. రాహుల్ రెండడుగులు ముందుకు వేస్తూ, ఏంటి ఇక్కడ ఈ ప్లేస్ ఇదంతా చూసి నిన్ను బలిస్తున్నారు అని తెలిసి పిచ్చిగాని పట్టిందా ఏంటి, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని అడిగాడు. అయ్యో అంకుల్, పిచ్చి నాకెందుకు పడుతుంది, తర్వాత జరిగేది తెలిస్తే మీకు పిచ్చి పడుతుంది. అయినా ఈ కాలంలో కూడా ఏంటి ఈ మూఢనమ్మకాలు, ఈ కాలం ఏంటి ఆ కాలం ఏంటి, ఏ కాలంలో అయినా ఇది మూఢనమ్మకమే అనుకోండి. ఇలా చేస్తే మీరు సీఎం అవుతారు అని అనుకోవటం నిజంగా మీ పిచ్చితనమే మామయ్య అని రాజేంద్ర వైపు తిరిగి చెప్పి, అంతేకాకుండా ఇదిగో మీ పక్కన ఉన్నాడే ఈ రాహుల్, వీడికి ఏమో బిజినెస్ బాగా లాభం వస్తుంది అనుకోవటం కూడా నిజంగా మీ మూర్ఖత్వం. ఇలాంటి పనులు చేస్తే మీరు అనుకున్నవి జరుగుతాయా? ఇలాంటి రోజుల్లో కూడా మీలాంటి మూర్ఖుల్ని, అది కూడా చదువుకున్న మూర్ఖుల్ని, గొప్ప పొజిషన్లో ఉన్న మూర్ఖుల్ని చూస్తుంటే నాకు చాలా జాలి కలుగుతుంది. సర్లేండి, ఏం చేస్తాం, ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి మూర్ఖత్వం వాళ్ళది. కానీ తర్వాత మీ ఫ్యూచర్కి ఏదైనా ప్రాబ్లం వస్తే నాకేమీ సంబంధం లేదు, నేను ముందే చెప్పేస్తున్నాను. ఎందుకంటే మీ ఫ్యూచర్ నాకు క్లియర్గా సెవెంటీ ఎంఎంలో కనపడుతుంది. ఇదిగో మామయ్య, నేను ముందే చెప్తున్నాను, నన్ను బలి ఇచ్చిన తర్వాత మీరు సీఎం కావాలి అని ఎలాగూ కోరుకుంటారు కదా, ఆ కోరిక నెరవేరకపోతే ఇదిగో నన్నేమీ అనకూడదు, ఎందుకంటే నేను మీ ఇష్ట ప్రకారమే ఇదిగో ఇక్కడికి వెళ్ళటానికి మీరు బలి ఇస్తుంటే సంతోషంగా బలవటానికి వచ్చాను కదా అని నవ్వుతూ, ఇంటి ముందు ముగ్గు వేస్తే సరిగ్గా రాకపోతే నన్ను తిట్టకూడదు అని మాట్లాడినట్లుగానే మాట్లాడింది యష్మి.
రాజేంద్ర అనుమానంగా యష్మి వైపు చూశాడు. ఇది ఇంత ధైర్యంగా ఇలా మాట్లాడుతుంది అంటే ఖచ్చితంగా దీని వెనక రుద్ర వస్తున్నాడా అని అనుకొని బయట కాపలా పెట్టిన నలుగురు రౌడీలని తన దగ్గరకు రమ్మని పిలిచాడు. వాళ్ళు రాజేంద్ర దగ్గరకు వచ్చి ఏంటి సార్ పిలిచారు అని అడగటంతో, వీళ్ళు వచ్చిన కారు వెనక వేరే ఎవరైనా రావటం మీరు గమనించారా? అంటే ఈ యష్మి వస్తున్నప్పుడు ఖచ్చితంగా రుద్ర ఫాలో అవుతూనే ఉంటాడు. సుమారు ఒక కిలోమీటర్ వరకు మనం సీసీ కెమెరాను పెట్టాం కదా, అందులో ఎవరైనా మనం అనుకున్న ఈ ప్లేస్లోనికి ఎంటర్ అయినట్లుగా మీరు అబ్జర్వ్ చేశారా అని అడిగాడు. లేదు సార్, మనకి అనుమానంగా ఎటువంటి కదలిక కూడా కనిపించలేదు. మనం అనుకున్నట్లుగానే చాలా కూల్గా ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ఈ పూజ అని తెలిసి ఒకవేళ వచ్చినా సరే మీ దాకా మేము రానివ్వము సార్ అని చెప్పి మరలా వాళ్ళు కాపలా కాయటానికి పది అడుగుల దూరంలోనికి వెళ్ళి నిలబడ్డారు. యష్మి నవ్వుతూ, ఏంటి మామయ్య నా వెనక ఎవరైనా వస్తున్నారు అని మీరు అనుమానపడుతున్నారా? అయినా మీ పిచ్చి కాకపోతే నా వెనక ఎవరొస్తారు, ఎవరో వస్తారు అని మీరు అనుకోవటం ఏంటి? నా మొగుడే వస్తున్నాడు. వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ ఇదిగో ఈ పూజలోనే బలిస్తాడు అని భయపడే కదా నువ్వు ఆ రౌడీని పిలిచావు. నాకు తెలుసులే మామయ్య, అందుకే నువ్వు వాళ్ళని పిలిచి ఉంటావు అని అంటూ కూడా, అయినా ఇప్పుడు మీ భయాలు, లాభాలు, కష్టాలు, నష్టాలతో వీటితో నాకేమీ ప్రాబ్లం లేదులే, కానీ ఇదిగో నా కొడుకు నా భుజం మీదే చాలాసేపటి నుంచి పడుకుని నిద్రపోతున్నాడు. అంతే ఎత్తుకొని ఇదిగో ఎత్తుకొని ఎత్తుకొని ఉండటంతో ఈ చెయ్యి అంతా కూడా కొంచెం పెయిన్గా అనిపిస్తుంది. పక్కన కారులో పడుకోరా అంటే నన్ను వదిలిపెట్టకుండా నన్నే అంటి పెట్టుకుని మరీ పడుకొని ఉన్నాడు. మొండివాడు. ఎంతైనా మీకు అత్తయ్యకి వచ్చిందే, నా మొగుడికి కూడా వచ్చింది మొండితనం. ఇక నా మొగుడికి ఉన్న మొండితనం నా కొడుక్కి రాకుండా ఎక్కడికి పోతుంది? అందుకే నా కొడుక్కి కూడా ఆ మొండితనం రానే వచ్చింది. అందుకే నన్ను వదిలిపెట్టకుండా ఇలానే పట్టుకొని ఉన్నాడు. ఎక్కడికి పోతుందిలే వంశపారపర్యంగా ఉన్న బుద్ధులు అని పొగుడుతుందో తిడుతుందో తెలియకుండా రాజేంద్రతో చెప్పి, నా కొడుకు కోసం నిద్రపోవటానికి ఏదైనా చిన్నది ఏర్పాటు చేయొచ్చు కదా మామయ్య అని సాగదీస్తూ అడిగింది యష్మి.